Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నారా? చూస్తే ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు అయితే చాలా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. ఇక్కడైతే నేను క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ అనేది చిట్లా తీసేసి, అంటే పీలింగ్ తీసిన తర్వాత మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతేకాకుండా ఇందులో మనకు కావాల్సింది క్యారెట్, బీట్రూట్ వేస్తున్నాను. దాంతోపాటు బాయిల్డ్ ఎగ్. ఇక్కడ మీరు చికెన్ వేసుకోవచ్చు, పన్నీర్ తురిమి వేసుకోవచ్చు, దాంతోపాటు క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ అవన్నీ ఏమీ లేకపోతే ఈ విధంగా క్యారెట్ బీట్రూట్తోనే చేసుకోవచ్చు. ఇక్కడ క్యారెట్ బీట్రూట్ తురిమి పక్కన పెట్టేశాను. ఇక్కడ మిరియాలు వేసుకుంటున్నాను. ఇందులో మిరియాలు వేస్తేనే టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కారం పచ్చిమిర్చి కాకుండా ఈ విధంగా మిరియాలు కూడా ఇస్తూ ఉండండి. ఎందుకంటే చలికాలంలో వర్షాకాలంలో ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే మనం ఇలాంటి మిరియాలు అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా ఇక్కడ ఇంగ్రీడియంట్స్. ఇక్కడ మయోనైస్ కూడా తీసుకున్నాను. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మయోనైస్ అండి. అది మనము పిల్లలకు ఇస్తూ ఉండాలి. మయోనైస్ వల్ల ఫ్యాట్ అవుతారు అని చెప్తారు, కానీ ఎప్పుడో ఒకసారి తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదండి. ఇక్కడైతే బ్రెడ్ మంచిగా బటర్లో కానీ నెయ్యిలో కానీ కాల్చుకోవాలి. ఇక్కడ నేను ఏమి వేయకుండా కాల్చుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే ఖచ్చితంగా పిల్లలకైతే ఖచ్చితంగా బటర్ కానీ నెయ్యి కానీ వేయండి. ఇక్కడ నేనైతే ఏం వేయట్లేదు. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు, మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ని మనమైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ బీట్రూట్ తురుముకుంది ఉంది కదా, అది ఇందులో వేసేద్దాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలకు బ్రేక్ఫాస్ట్లో చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకు ఎప్పుడు కానీ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ చేస్తూ ఉండాలి. డిఫరెంట్గా చేస్తూ ఉండాలండి పిల్లలకైతే, అప్పుడే ఇష్టంగా తింటారు కదా. ఇక్కడ మిరియాల పౌడర్, మయోనైస్ వేసేసుకుందాం. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే కచ్చప్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మయోనైస్ వేసిన తర్వాత మనము ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసేసుకోండి. దాంతోపాటు ఇక్కడ ఎగ్స్ ఉన్నాయి కదా ఉడకబెట్టినవి, అవి కూడా మనము ఈ విధంగా క్రష్ చేస్తూ ఉండాలి. చూడండి ఎంత బాగా కనబడుతుందో, పన్నీర్ లాగా, చీజ్ లాగా. ఇందులో మీకు ఇష్టం ఉంటే చీజ్ కూడా వేసుకోవచ్చు. మనం ఒకటే రెసిపీని ఎన్నో రకాలుగా మనము రెడీ చేయొచ్చండి. అది మనం పిల్లలు ఎలా తింటారు, ఎట్లా అయితే టేస్ట్గా ఉంటుందో మనం ఆలోచించి రెసిపీ అనేది చేస్తూ ఉండాలి. పిల్లలకు ఒకేలాగా ఇవ్వకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా యాడ్ చేస్తూ ఇవ్వాలి. ఈ విధంగా ఎగ్స్ అయితే మొత్తం కూడా తురిమేసుకున్నాను. ఇప్పుడు మనం మంచిగా కలిపేసుకుందాం ఈ బ్యాటర్ని అంతా కూడా. ఎందుకంటే ఇందులో మయోనైస్ వేసాము, ఎగ్స్ వేసాము, ఎగ్గులో ఎల్లో కూడా వేసాం కాబట్టి మంచిగా థిక్ గ్రేవీ లాగా అయిపోతుందండి. మంచిగా వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిసిపోయేలాగా మంచిగా కలిపేసుకోండి. కొద్దిగా ఉప్పు, మిరియాల పౌడర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలకు మనకైనా ఉప్పు, మిరియాలు టేస్ట్ ఉంటేనే బ్రెడ్ అనేది టేస్ట్గా ఉంటుంది. దాంతోపాటు మీరు ఇక్కడ ఇష్టం ఉంటే చికెను, ఉడకబెట్టిన చికెన్ ఫ్రై చేసి ఇందులో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఉడకబెట్టిన చికెన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనము కాల్చుకున్న బ్రెడ్స్ ఉన్నాయి కదా, వాటి మీద మనం స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా పిల్లలకి ఇవ్వడమే అండి. కచప్తో చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. కచప్ అంటే చాలా ఇష్టం కదా, ఖచ్చితంగా ట్రై చేయండి మీ పిల్లలకు. చూస్తున్నారు కదా, ఫస్ట్ పిల్లలు వచ్చేసి ఈ కలర్ చూసి టెంప్ట్ అయిపోతారండి. ఏంటి కలర్ ఎంత బాగుంది మమ్మీ అని చెప్పి తినేస్తారు. ఫస్ట్ కలర్ చూడగానే ఫస్ట్ పిల్లలకు టెంప్ట్ అయ్యేలాగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం బీట్రూట్ వేసాం కదా. మీ పిల్లలు తినేవాళ్ళు ఉంటే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఒక బ్రెడ్ ఈ విధంగా పెట్టేసి ఫిలప్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా మనకు పిల్లలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే తింటారా లేదా ఇలాగే ఉంటే తింటారా అనేది మీకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మీరు స్లైసెస్ కట్ చేసి ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే అన్నీ కూడా నేను ఫిలప్ చేసి పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే నేను ట్రయాంగిల్ కట్ చేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసి పిల్లలకు ఇవ్వండి. టిఫిన్ బాక్స్లో కొద్దిగా కచప్ వేసిస్తే అందులో డిప్ చేసి పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అందుతాయండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Thank you.